వదినా, బాగున్నావా?
ఓ వచ్చావా? దా, సెలవులు వచ్చిందని న్యూస్ వచ్చి గంట అయింది, ఇంకా దిగలేదేంటా అని నీ గురించే ఆలోచిస్తున్నా. వచ్చావు కదా, దా.
అదేంటి వదినా అలా మాట్లాడుతున్నా?
మరి ఎలా మాట్లాడాలి? నీకు పేరుకే పెళ్ళయింది, ఎప్పుడు సెలవులు ఇస్తారా, ఎప్పుడు వద్దామా, ఎప్పుడు వెళ్ళి పుట్టింటి మీద పడి తినాలి కదా నీ పని. దా.
అదేంటి సంగీత, తను మన ఆడపడుచు కదా, మన ఇంటికి రాకుండా ఇంకెక్కడికి వెళ్తుంది?
హ్మ్. నువ్వు ఎన్ని మాట్లాడినా చెప్తావు, నీ మొగుడేం పని చెయ్యడు కదా, ఊరికే తయారుగా కూర్చొని తింటాడు. సంపాదించేది నా మొగుడు, నాకు తెలుస్తుంది. ఇలా అందరూ వచ్చి పోయే వాళ్ళకి పెడుతుంటే ఎలా ఉంటుందో బాధ.
అదేం సంగీత అట్ట మాట్లాడుతున్నావు? మన ఇంటి ఆడబిడ్డ పుట్టింటికి రాకపోతే ఆడికి పోద్దమ్మా.
నీకు పెట్టడమే ఎక్కువ అనుకుంటుంటే మళ్ళీ నీ కూతురు, వాళ్ళ కూతుర్లు, ఇంకెవరైనా ఉంటే పిలు. ఇదొక సత్రం కదా, ఎవ్వరొచ్చినా పెడదాం, పిలు.
ఏం సంగీత, అప్పుడే మొదలెట్టావా? నా ఇంటి ఆడపిల్ల నా ఇంటికి రాకుండా ఎట్ట వెళ్తుంది?
ఆ రండి మావయ్య, ఎందుకు రావద్దు, అందరూ రావాలి. ఈ ఇంటి ఆడపడుచు, మీరు, మీ పెళ్ళాం, మీరు కాకుండా ఇంకా బయట వాళ్ళని కూడా పిలిస్తే అందరికి పని చేసుకొని ఇంటి పని మనిషిలాగా పడుంటాను. పిలవండి.
సంగీత, చిన్న పెద్ద తేడా లేదా? అయినా మా చెల్లి మా ఇంటికి కాకపోతే ఎక్కడికి వస్తుంది?
మీ చెల్లి వస్తుంది, మీ అమ్మ ఉంటుంది, మీ వదిన, మీ అన్నయ్య, ఇంకెవరైనా పక్కింటోళ్ళు, ఎదురింటోళ్ళు, నీ కొలీగ్స్ ని కూడా తీసుకొచ్చి ఇక్కడ పెట్టు. నువ్వేం చెప్పావు, ఏం చేస్తున్నావు? ఇంతమంది ఉన్న సంతలో తీసుకొచ్చి నన్ను పడేశావు. నువ్వు పొద్దునెళ్ళి సాయంత్రంకి వస్తావు. వీళ్ళందరినీ ఎవరు భరించాలి? నేను భరించాలి. నీకే నీ పాటికి నువ్వెన్ని మాటలన్నా చెప్తావు, పడేది నేను కదా.
ఇల్లాలు ఇంటికి దీపంలా ఉండాలి కానీ శాపంలా కాదు. మనం ఎలా ప్రవర్తిస్తున్నామో రేపు మన పిల్లలు కూడా మనతో అలానే ప్రవర్తిస్తారు.